vankaya pakodi kura. వంకాయతో పకోడీ కూర తయారు చేయి విధానం: ఒక ప్యాన్లో నూనె వేడి చేసి దానిలో ఆవాలు వేసి చిటపటలాడగానే కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొంచెం ఉప్పు, పసుపు వేసి కొద్దిసేపు ఉల్లిపాయలను నూనెలో వేయించుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, ధనియాల పొడి, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిసేపు కలుపుతూ వేయించుకోవాలి. అలాగే ఇందులో ఆమ్చూర్ పొడి మరియు కొన్ని నీళ్లు పోసి మూత పెట్టుకొని చిన్న మంటపై ఉడికించుకోవాలి. ఇప్పుడు పకోడీలను చేయడానికి ముందుగా ఒక బౌల్లో శనగపిండి, చిటికెడు ఉప్పు, వాము మరియు నీళ్ళలో నానబెట్టిన జీడిపప్పు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి అవసరం అనుకుంటే కొన్ని నీళ్లు చిలకరించి పకోడీ పిండిని తడిపి పక్కన పెట్టుకోవాలి. ముందుగా కట్ చేసిన వంకాయ ముక్కలు నీళ్ళలో నుంచి పేపర్ టవల్లోకి తీసి నీరు కొంచెం ఆరిన తర్వాత వేడివేడి నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలను ఇలా ఉడుకుతున్న టమాటా మసాలా కూరలో వేసి మరి కొద్దిసేపు ఉడికిస్తూ మనం ముందుగా పకోడీ పిండిని తడిపి పెట్టుకున్నాం కదా, దానిని వేడివేడి నూనెలో చిన్న చిన్న పకోడీలుగా వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన పకోడీలను ఉడుకుతున్న వంకాయ టమాటా కూరలో వేసి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించి దింపేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన వంకాయతో పకోడీ కూర రెడీ. దీనిని అన్నంతో సర్వ్ చేసుకోవచ్చు.